హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఆశ్రమానికి చెట్లంతా తెచ్చాము కదా, ఇంకా నాటాలి. ఇంకా ఇక్కడైతే పెయింటింగ్ పనిచేస్తూ ఉన్నారు లోపల. అలాగే అటువైపు కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే మిద్దె పైన కూడా పనిచేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. పెయింటింగ్ చాలా బాగా వచ్చిందండి, చూడండి. ఇక్కడ నిన్నైతే తిరగా మడ్డి ఇడిచారండి. అలాగే వర్షం కూడా వచ్చింది. ఇవి వచ్చేసి స్టాండ్లు ఫ్రెండ్స్. అవ్వాతాతలు ట్యాబ్లెట్స్ అవంతా ఏమన్నా పెట్టుకోవాలంటే వాళ్ళకి అక్కడక్కడ సపరేట్గా ఒక్కో స్టాండ్ పెట్టిపించేసామండి, చూడండి. ఇంకా అటువైపు అయితే ప్లాస్టింగ్ చేస్తూ ఉన్నారు, చూపిస్తారండి. చూసారు కదా. అలాగే మన ఆశ్రమంది బోర్డు రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మిద్దె పైన సైడ్లో మిద్దె పైన పెట్టుకుని, ఎందుకంటే ఇక్కడ కింద స్పేస్ లేదు కదా, అందుకే మిద్దె పైన చేస్తూ ఉన్నారు board. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.